పత్తిలో మనకు మేజర్గా చూసుకుంటే కనుక ఆకులు ఎర్రంగా ఎర్ర తెగుల మాదిరిగా వస్తూ ఉన్నాయని చెప్పి దేని గురించి ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే అవుతా ఉన్నాయని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. దీనికి బెస్ట్ సొల్యూషన్ ఒక రెండు రకాల స్ప్రేయింగ్స్ అయితే చెప్తాను చూడండి. కంప్లీట్ విషయం అయితే మీకు అర్థమవుతుంది. ఇవి మేజర్గా మనకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఆకులు ఎర్రగా అయిపోయి ఎర్ర తెగులు మాదిరిగా వచ్చి ఒక మొక్క ఒక మొక్క స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. వీటిలో మనకు ఈ వాటి యొక్క వేరు వ్యవస్థ అనేది కూడా పూర్తిగా అభివృద్ధి చెందినట్టుగా ఆగిపోయి అక్కడికి మనకు మొక్క ఎదుగుదల అనేది లోపించడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అయితే దీన్ని చూసుకుంటే కనుక మనకి ఇది మేజర్గా న్యూట్రియంట్ డెఫిషియన్సీ, ఇది ఎలాంటి తెగులు అయితే కాదనమాట. దీన్ని నిర్మూలించడానికి ప్రత్యేకంగా ఒక రెండు స్ప్రేయింగ్లు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అవి చూసుకుంటే కనుక ప్రధానంగా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు మెగ్నీషియం సల్ఫేట్ ఒక ఎకరానికి కేజీ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు న్యూట్రియంట్స్ మనకు ఫార్ములా 4 అని చెప్పేసి ఉంటాయి, అవి కూడా ఒక ఎకరానికి 250 గ్రాములు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు వాటర్ సాల్వ్ ఫర్టిలైజర్స్ మనకు 999 కానీ 13-045 కానీ ఏదో ఒకటి ఒక ఎకరానికి కేజీ తీసుకోవాల్సి అయితే ఉంటుంది అన్నమాట. ఈ మూడు కలిపి కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఒకసారి మళ్ళీ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పేసి ఉంటుంది మనకు, బయోవిటా కానీ సాగరికల చాలా రకాలుగా ఉంటాయి. ఒక ఎకరానికి 250 ml తీసుకోవాలి వాటిని. దాంతోపాటు ఏం చేయాలంటే మళ్ళీ 999 కానీ 13-045 కానీ ఏదో ఒకటి ఒక కేజీ యాడ్ చేసి రెండింటి కాంబినేషన్ కూడా కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. ఇంకా పూర్తి విషయం అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఈ రెండు రకాల స్ప్రేయింగ్స్ మనము ఒక వారం మీదలో రెండు రకాల స్ప్రేయింగ్ చేస్తాం. అంటే ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక 7 నుంచి 8 రోజుల్లో మళ్ళీ ఇంకో స్ప్రే ఈ విధంగా చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ మందులు మీరు వాడే పురుగు మందులు అయినా సరే కలిపి స్ప్రే చేసుకోవచ్చు, విడిగా స్ప్రే చేయాలని చెప్పేసి కూడా ఏం లేదు. వాటితో పాటు కూడా కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలే రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట.